ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి ఆగస్టు 6వ తేదీన గ్రహాల కదలికల్ని మిమ్మల్ని ఎలా మార్చగలుగుతుందో, అలాగే మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా చూడండి. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా శ్రీరామ అని కామెంట్ చేయండి. సింహరాశి వారు చాలా అదృష్టవంతులు. ఆగస్టు 6వ తేదీన ఒక శుభవార్త వింటారు. ఈ తేదీన సింహరాశి వారికి ఒక కొత్త స్నేహితులు పరిచయం అవుతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈరోజు వీరికి ఏం జరగబోతుంది పూర్తిగా వీడియో చూడండి. అదేవిధంగా సింహరాశి వారి గుణగణాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా సింహంలా బ్రతకాలని అనుకుంటారు. వీరి కళ్ళల్లో గొప్ప తేజస్సు ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్ని బాధలు పడ్డా ఇక నుండి వీరు ఆనందంగా జీవితం సాగిపోతుంది. అలాగే సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి ఈ రోజున సూర్యుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. అలాగే మంచి శుభవార్త వింటారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. సింహరాశి వారికి ఈ నెలలో మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. అలాగే ఆగస్టు 6న కొత్త పరిచయాలు ఏర్పడతాయి. సంఘంలో మంచి గౌరవం పొందుతారు. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. గృహ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. అలాగే ఆగస్టు 6వ తేదీ మీకు వరం లాంటిది. ఎందుకంటే చంద్రుడు 5వ ఇంట్లో గురువు రాశిలో సంచరించడం వల్ల మీకు ఎంతో సంతోషం ఉంటుంది. అలాగే కుటుంబంలో ఆనందాలు ఇస్తుంది. మీకు మీ ఆలోచనలు మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ సానుకూల దృక్పథమే మిమ్మల్ని ముందుకు రాణిస్తుంది. అదేవిధంగా మీరు వేసే ప్రతి ప్రణాళికలు విజయం సాధిస్తారు. ఇంట్లో పండగలా ఉంటుంది. సృజనాత్మక ఆలోచనలు పెంపొందిస్తాయి. స్త్రీల ద్వారా ధనలాభం పొందే అవకాశం ఉంది.
తలపెట్టిన పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. కొన్ని గ్రహాల సంచారం నేపథ్యంలో సింహరాశి వారికి ఆగస్టులో కొన్ని మంచి ఫలితాలు, కొన్ని చెడు ఫలితాలు ఉన్నాయి. సింహరాశి జాతకులు ఆవేశపూరిత నిర్ణయాల వల్ల నష్టపోయే పరిస్థితులు కూడా కాస్త కనబడుతున్నాయి. ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. గొడవలకు, ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలని సూచన. సింహరాశి జాతకులు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంది. అందులో ఆగస్టు 6వ తేదీన మరింత శుభం జరగవచ్చు. ఆగస్టు 6వ తేదీన మీకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కొత్త వారితో పరిచయాలు ఉంటాయి. అదేవిధంగా సంఘంలో మంచి గౌరవం ఉంటుంది. ఈ రాశివారు ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి శుభాలు ఉన్నాయి. భూగ్రహ కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే స్త్రీ మూలన ధనలాభం ఉంటుంది. తలపెట్టిన పనులు పూర్తిగా సక్సెస్ అవుతాయి. అలాగే 11వ ఇంట్లో గురుడు శుక్రుడు కలయికల వల్ల ఒక అద్భుతమైన యోగం సంచరిస్తుంది. అలాగే వీరికి పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే వ్యాపారంలో ఏ పని మొదలుపెట్టినా వీరికి పూర్తిగా సక్సెస్ కనిపిస్తుంది. ఏ రంగంలో ఉన్నవారికైనా మీ కష్టానికి అధిక ఫలితాలు వస్తాయి. అలాగే కుటుంబ జీవితంలో ఈరోజు చాలా ఆనందంగా గడుస్తుంది. పిల్లల పట్ల మీకు ఆనందం, వారి విజయాలు మీకు సంతోషాన్ని ఇస్తుంది. ఇంట్లో ప్రతికూలత తొలగి సానుకూలంగా ఉంటుంది. అలాగే సృజనాత్మక ఆలోచనలతో మీరు ఆనందంగా ఉంటారు. సింహరాశి వారికి ప్రేమ జీవితం, మీరు ఒంటరిగా ఉంటే కొత్త వ్యక్తి పట్ల ఆకర్షితులు అవుతారు. అలాగే ఓపెన్ హార్ట్ మైండ్తో పనిచేస్తారు. రిలేషన్షిప్లో ఉన్నవారికి కమ్యూనికేషన్ ముఖ్యం. అదేవిధంగా మీ భాగస్వామి అవసరాలను అర్థం చేసుకోవడానికి, మీ కోరికలను స్పష్టంగా కమ్యూనికేట్ చేయడానికి సమయం తీసుకోండి. కాస్త ఓపికగా ఉండండి. ఆవేశం తగ్గించుకోండి. అలాగే కొత్త పరిచయాలతో మీకు వ్యాపారంలో చాలా ఉన్నత స్థాయికి వెళ్తారు. సింహరాశి వారు డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. కుటుంబంలో ఉన్న వారికి ఏ కష్టం రాకుండా చూసుకోవాలని అనుకుంటారు. దానికోసం జీవితంలో ఎన్నో కోల్పోయారు. అలాగే ఇప్పటి నుండి మీకు మంచి రోజులు వచ్చాయి. సింహరాశి వారికి అదృష్టం తలుపు కొడుతుంది. ఎలాంటి ఆటంకాలు జరగవు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అదేవిధంగా విద్యార్థులకు వారి కల నెరవేరే అవకాశం వచ్చింది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటి నుండి ఇబ్బందులు తొలగిపోయి అన్నింట్లో అధిక లాభాలు వస్తాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. అలాగే ప్రమోషన్ల కొరకు, అదేవిధంగా ఇంట్లో ఎవరికైనా పెన్షన్ల కొరకు వేచి ఉన్న వారైతే ఈ రోజున విచారణ చేయండి, మీకు శ్రేష్టం. మీతో చేసే సహోద్యోగుల సహకారం అందుకుంటారు. అలాగే వ్యాపారంలో కొత్త మార్పులు చేసుకుంటారు. కొత్త ఆలోచనలు మిమ్మల్ని గొప్పగా తీసుకెళ్తుంది. విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది. పోటీ పరీక్షల్లో వీరే విజయం సాధిస్తారు. ఆగస్టు 6న వీరికి కొత్త ఆలోచనలతో, కొత్త వ్యాపారాలతో ముందుకు సాగిపోతారు. అదేవిధంగా ఆర్థికంగా ఈరోజు చాలా బలంగా ఉంది. 11వ ఇంట్లో శుక్రుడు ఉండడం వల్ల గ్రహం అనేక మార్గాలను చూపెడుతుంది. కొత్త స్నేహితులు, కొత్త ఆలోచనలు, కొత్త వ్యాపారాలకు ఆగస్టు 6వ తేదీ చాలా అద్భుతమైన సమయం. కాబట్టి కొత్తగా వ్యాపారం చేసేవారు కొత్త ఆలోచనలతో ఆగస్టు 6న మొదలుపెట్టండి. మీకు పూర్తిగా లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఎలాంటి నష్టాలు రాకుండా మీకు లాభాలు వస్తాయి. జీవితంలో మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అఖండ అదృష్టం వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఇంట్లో ఐష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఈ రాశి వారికి కొన్ని ఒడిదుడుగులు ఉండడం వల్ల శ్రీ వెంకటేశ్వర స్వామికి ఆగస్టు 6వ తేదీన ఉదయాన్న పిండి దీపం వెలిగించండి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఎలాంటి ఆటంకాలు జరగకుండా జీవితం సాఫీగా సాగిపోతుంది. అలాగే మీ భాగస్వామితో ప్రేమగా మాట్లాడండి. దానివల్ల భార్యాభర్తల బంధం బలంగా ఉంటుంది. జీవితంలో ఎలాంటి సమస్యలు రావు. అలాగే ఆగస్టు 6వ తేదీన మీ ఇంట్లో ఉన్న స్త్రీల సలహాలు తీసుకోండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు.